నల్గొండ జిల్లా గట్టుపాలెం మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో దేశంపై విమర్శలు చేసిన రాహుల్ గాంధీ దిష్టిబుమో దహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ అమెరికా పర్యటనలో రాహుల్ గాంధీ భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలని విమర్శిస్తూ జాతీయ ఐక్యతను దెబ్బతీసే విధంగా ప్రాంతీయ వాదం రెచ్చగొట్టే ఆలోచన కుట్రతో భారతీయులను అవమానపరిచే విధంగా మాట్లాడే విధానం భారత భారత ప్రజలతో పాటు వ్యతిరేక దేశాలతో చేతులు కలిపి దేశాన్ని ఆసరాత్వ పాలు చేసి విచ్ఛిన్నం చేయాలని కుట్రతో వ్యవహరించడం బీజేపీ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది భారతదేశాన్ని భారత పౌరులని అవమానించిన రాహుల్ గాంధీ మాటలను కాంగ్రెస్ పార్టీ నాయకులు ఖండించకపోవడం దురదృష్టకరం ప్రతిసారి భారత్కు వ్యతిరేకంగా విదేశాలను రాహుల్ గాంధీ మాట్లాడిన మాటలను ఖండిస్తూ దేశీయ ఆర్థిక వ్యవస్థను పదకొండవ స్థానం నుంచి ఐదో స్థానానికి తీసుకొచ్చిన భారతీయ జనతా పార్టీ కీర్తిని ప్రశంసించకుండా రాహుల్ గాంధీ ఏ విధంగా మాట్లాడడం దురదృష్టకరమని తెలియజేశారు జిల్లా మండల స్థాయి కార్యకర్తలు మరియు నాయకులు పాల్గొన్నారు सर हूंूर पला زندہ باد جي نبايب يا جناب ها ھوندا